మొదటేమో మన జీవితంలో కొంతమంది మనుషుల రూపంలో మన ఆశీర్వాదాన్ని పాడు చేసే నక్కలు ఉన్నాయి. దేవుడు చెప్పే ఆలోచనను ఈ నక్కలు వినపడినివ్వు. మనల్ని వేరే దారిలో నడిపించి మన ఆశీర్వాదాన్ని పోంగొట్టేస్తాయి. రెండో నక్క మన లోపల ఉంటుంది. మన లోపల పాపము రూపంలో, అపవిత్రత రూపంలో ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్లే మనల్ని పెద్ద పాపం చేసేలాగా చేస్తుంది, ధైర్యం ఇస్తుంది. నేను చిన్న పాపం చేశాను, దేవుడు నన్ను ఏం చేయలేదు, ఇంకో పాపం చేస్తాను, దేవుడేం చేయలేదు, ఇంకో మిస్టేక్ చేస్తాను, ఇంకో మిస్టేక్ చేస్తాను. ఈ చిన్నవన్నీ కలిపి ఒక పెద్ద పాపం అవుతుంది. ఈరోజు అపవిత్రతను చూసేవాడు రేపు అపవిత్రత చేస్తాడు. మన వాళ్ళు మంచి వాళ్ళే, కానీ వాళ్ళ లోపల కూడా ఒక నక్క ఉంది. ఆ నక్క ఏం చేస్తుంది? మెల్లగా వాళ్ళని ఈ ఫ్యామిలీ ఏడ్చేలాగా చేయబోతుంది. దేవుని బిడ్డలైన మనం మన మనసు లోపల అపవిత్రతను ఈరోజు విడిచిపెట్టాలి.